హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, టూ టేబుల్ స్పూన్లు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్లు పచ్చెనగపప్పు తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. వేగితేనే మంచి సువాసన వస్తుంది. ఈ కొత్తిమీర పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇడ్లీల్లోకి దోశల్లోకి కూడా బాగుంటుందండి. నేను ఇంతకుముందు మన వీడియోస్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి మూడు కలిపి ఒక పచ్చడి చేశానండి. చాలా అంటే చాలా కమ్మంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కింద లింక్ ఇస్తాను, మీకు కావాలంటే చూడండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ మాత్రం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర తొందరగా వేగిపోతుందండి, అందుకే అవి వేగిన తర్వాత ఇవి వేసుకున్నాను. దాని తర్వాత పచ్చిమిర్చి కూడా అండి. మనం ఆకును ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి పచ్చిమిర్చి తీసి బాగా వేయించుకోవాలి. రెండు టమాటా తీసుకున్నానండి. రెండు టమాటా తీసుకొని కొత్తిమీర కూడా తీసుకున్నాను ఒక కట్ట, మీడియం సైజ్ కట్ట అండి. బాగా మగ్గనిచ్చిన తర్వాత కలిపెడతాను, అంటే మరీ పై దాకా వస్తుంది కదా. మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. ఆ విధంగా మగ్గితే చాలండి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి తీసుకున్నాము. అయిపోయిందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవడమేను. చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. కళ్ళుప్పు వేసాను. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందామండి. ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, పసుపు అండి, కరివేపాకు. అంతేనండి, పచ్చట్లో వేసుకోవడమే. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం వారానికి ఒక రెండు మూడు రెండు సార్లు మూడు సార్లు అయినా సరే ఇట్లా ఆకుకూరలతో, కరివేపాకుతో కానీ, కరివేపాకు పచ్చడి కానీ, ఈ విధంగా కొత్తిమీర పుదీనా పచ్చడితో కానీ పిల్లలకి పెడితే కళ్ళు స్ట్రైన్ అవ్వకుండా బాగుంటుందండి. ఐరన్ మంచిది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.